అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము రెండవ వచనం. నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న స్థలములను సరాలము చేసెదను, ఇత్తడి తలుపులను పగలగొట్టెదను, ఇనుప గడియలను విడగొట్టెదను. దేవుని వాక్యం ఇక్కడ స్పష్టంగా చెప్తుంది ఏమంటే, నీకు ముందుగా దేవుడు వెళ్తాడంట. వెళ్ళి మెట్టగా ఉండే స్థలములను ఆయన సరళం చేస్తాడంట. ఇత్తడి తలుపులు ఉంటాయి కదా, వాటిని దేవుడు పగలగొడతాడంట. ఇనుప గడియలు ఉంటాయి కదా, వాటిని దేవుడు విడగొడతాడంట. దేవుడు చెప్తున్నాడు. అంటే దేవుడు ఆయన అభిషేకించిన కోరేషును గురించి ఇక్కడ చెప్తున్నాడు అనమాట. ఆయనకు చెప్తున్నాడు, నువ్వు భయపడద్దు, నేను నీకు ముందుగా వెళ్తున్నాను, మెట్టగా ఉండే స్థలములన్నింటిని కూడా సరళం చేస్తాను, ఇత్తడి తలుపులను పగ పగలగొట్టేసి ఇనుప గడియలను విడగొడతాను అని చెప్తున్నాడు అనమాట. చూడండి, దేవుని విషయమై నువ్వు ఎలా ఉన్నావు? దేవుని అందులో భయము భక్తి కలిగి దేవుని చేత నువ్వు కూడా అభిషేకించబడితే దేవుడు నీ జీవితంలో కూడా ఈ కార్యం చేస్తాడు. నీకు ముందుగానే ఆయన వెళ్తాడు. నీకు మెట్టగా ఉండే ప్రతి స్థలములను కూడా ఆయన సరళం చేస్తాడు. అంటే ఇప్పుడు అభిషేకించబడితే మాత్రమే దేవుడు నాకు ముందుగా వెళ్తాడా? మరి అట్లయితే ఈ వాక్యం నాకు ఎందుకు ఇచ్చినట్లు, నేను అభిషేకించబడలేదు కదా, నాకు ఎందుకు ఇచ్చినట్లు అని మీరు అడగచ్చు. దేవుడు అభిషేకించిన కోరేషు గురించి చెప్తున్నాడు. అలాగే నువ్వు కూడా అభిషేకించబడాలి అని ఆశపడుతున్నాడు. ఈ వాక్యం నీకు అందుకే ఇచ్చాడు. నువ్వు అభిషేకించబడలేదు ఏమే, కానీ ఈ వాక్యం నీ యొద్దకు వచ్చిందంటే దేవుడు ఏం చెప్తున్నట్టు, నువ్వు కూడా అభిషేకించబడాలి. ఇంకా ఎంత టైం వేస్ట్ చేస్తావు? ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నావు? రా నా దగ్గరకు వచ్చి కూర్చొని నన్ను అడుగు, నేను నిన్ను అభిషేకిస్తాను అని చెప్పి చెప్తున్నాడు అనమాట. కాబట్టి దేవుని ఉద్దేశం ఏంటంటే, ఏదో జనరల్గా నువ్వు దేవుని నమ్ముకున్నావు, చర్చికి వస్తున్నావు, ప్రార్థన చేసుకుంటున్నావు, ఆదివారం మాత్రమే వచ్చి అలా వెళ్ళిపోవడం అది కాదు. ఆయనతో కూర్చోవాలి, సహవాసం చేయాలి, ఆయన ఆత్మను పొందుకోవాలి, అభిషేకాన్ని పొందుకోవాలి. నువ్వు అభిషేకించబడి ఇతరులకు వెలుగుగా నువ్వు ఉండాలి, ఇతరులను నడిపించేవాడుగా నువ్వు ఉండాలి, ఇతరులను పోషించేవాడుగా నువ్వు ఉండాలి, ఇతరులను దేవుని యొద్దకు నడిపించేవాడుగా, నడిపించేదానివిగా నువ్వు ఉండాలి అని దేవుడు ఆశపడుతున్నాడు అన్నమాట. Praise the Lord. కాబట్టి ఇంకా టైం ఎందుకు వేస్ట్ చేస్తున్నావు? రా దేవుని దగ్గరకు రా, వచ్చి ప్రార్థించు, కనిపెట్టు, ఉపవాసాలుండు. ప్రభా నన్ను కూడా అభిషేకించండి తండ్రి, నన్ను కూడా మీ సేవార్థం వాడుకోండి అయ్యా, నన్ను కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకొని మీ చిత్తానికి నన్ను నడిపించుకోండి, మీ చిత్తం చేసేవాడుగా చేసేదానిగా నన్ను వాడుకోండి అని అడగండి. నన్ను కూడా అభిషేకించు ప్రభువా, మీ ఆత్మతో అభిషేకించండి, లేకపోతే తొట్టుపడతా ఉంటా, లేకపోతే మీకు నచ్చిన జీవితం నేను జీవించలేను, లేకపోతే మీ చిత్తం నేను నెరవేర్చలేను, కాబట్టి మీ ఆత్మతో నన్ను అభిషేకించండి అని అడగండి, తప్పులేదు. Praise the Lord. కాబట్టి ఈ సమయంలో దేవుడు ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడుతున్నాడు ఏమంటే, నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగా ఉన్న స్థలములను సరళం చేస్తాను. ఇప్పుడు నీ జీవితంలోనే కావచ్చు, గడ్డు సమస్యలు ఉంటాయి, చాలా ఉంటాయి, వాటిని నీ వల్ల కాదు, వాటిని ఎదుర్కోలేవు, ఏందో నాకే సమస్యలు అని చెప్పి నిరాశకు వచ్చేస్తావు. అలాంటి పరిస్థితుల్లో కూడా నీ జీవితంలో కూడా దేవుడు కలగజేసుకుంటే ఎలా ఉంటుందంటే, మెట్టగా ఉండే స్థలములను ఆయన సరళం చేస్తాడు. తర్వాత నీకు ఆ గడ్డు సమస్యలు ఉండవు, ఇత్తడి తలుపులు ఉంటాయి కదా, వాటిని దేవుడు పగలగొడతాడు, ఇనుప గడియలను విడగొడతాడు. కాబట్టి నువ్వు భయపడే పని లేదు. నీ జీవితంలోకి ఆయన ఆహ్వానించు. నువ్వు ఏ కష్టంలో ఉన్నా ఉండు, ఏ బాధలో ఉండు, నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా ఆయన ఆశ్రయించు. ఆయన ఆశ్రయించు. ప్రభా, నా వల్ల కాదు తండ్రి, నా జీవితంలోకి రండి, నా హృదయంలోకి రండి, ఈ పరిస్థితులు ఏందో వీటి వైపు ఒకసారి చూడండి, నా వల్ల కావట్లేదు, నేను జయించలేకపోతున్నా, నా వల్ల కాదు, నేను నిలబడలేకపోతున్నా, నాకు సహాయం చేయండి నువ్వు ఒకసారి అడగండి. ఖచ్చితంగా ఆయనే నీకు ముందుగా వెళ్ళి మెట్టగా ఉండే స్థలములను సరళం చేస్తాడు. ఒకవేళ ఇత్తడి తలుపులున్నా కూడా వాటిని పగలగొట్టేస్తాడు, ముక్కలు ముక్కలు చేసి పడేస్తాడు. ఇనుప గడియలు ఉన్నాయి, నీ వల్ల కాదు కానీ దేవుని వల్ల అవుతుంది, వాటిని విడగొడతాడు. Praise the Lord. కాబట్టి ఎలాంటి సమస్యలున్నాయి, ఎలాంటి ఇబ్బందులున్నాయి, ఇరుకులున్నాయి, బాధలున్నాయి, బలహీనతలున్నాయి, రోగములున్నాయి, శాపాలున్నాయి, నువ్వు ఎలాంటి బంధకాల్లో ఉన్నాయి, సంఖ్యల్లో ఉన్నాయి, కట్ల చేత నువ్వు బంధించబడున్నా సరే దేవుని సహాయం కోరు. ప్రభా, నాకు ముందుగా వెళ్ళండి ప్రభా, నా పరిస్థితులు మార్చండి దేవా, నన్ను ఈ కట్ల నుంచి, బంధకాల నుంచి దేవా, ఈ బలహీనతల నుంచి, ఈ వ్యసనాల నుంచి, రోగముల నుంచి, శాపాల నుంచి నన్ను విడిపించండి, నాకు సహాయం చేయండి అని అడగండి. ఖచ్చితంగా దేవుడు మీ జీవితాల్లో కార్యాలు చేస్తాడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, స్తోత్రాలు. దయగల మా తండ్రి, మరొకసారి ఉదయకాల సమయంలో ఈ వాక్యము ద్వారా నాతో మాతో మీరు మాట్లాడినందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. అవును ప్రభా, యేసయ్య, మా జీవితాలు ఎన్నో కష్టములు, బాధలు, కన్నీళ్ళు, వేదనలు, ఎన్నో మెట్టగా ఉన్న స్థలములు ఉన్నాయి ప్రభా. ఆ స్థలములను మేము దాటలేకపోతున్నాం. వాటిని సరళం చేయమని నాకు మాకు ముందుగా మీరు వెళ్ళండి స్వామి, సహాయం చేయండి. ఎన్నో ఇత్తడి తలుపులు ఉన్నాయి ప్రభా, వాటిని మేము ఎదుర్కొనలేకపోతున్నాం. దయ ఉంచి వాటిని పగలగొట్టండి. ఇనుప గడియలు ఉన్నాయి ప్రభా, వాటిని మేము దాటలేకపోతున్నాం, వాటిని విడగొట్టండి, మాకు సహాయం చేయండి, ఆ కృపను అందించండి. మీ కొందనాలు చెల్లించుకుంటూ దేవ, ఈ ఉదయకాల సమయంలో ఈ రీతిగా ఎంతమంది ప్రార్థిస్తున్నారో ప్రభా, మా జీవితంలో ఆ కష్టాలు ఉన్నాయి తండ్రి, ఆ బాధలు ఉన్నాయి, ఆ పరిస్థితులు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి, సొప్పులు ఉన్నాయి, ఇలా రకరకాలు ఉన్నాయి. వాటిని మేము జయించలేకపోతున్నాము, దాటలేకపోతున్నాము, మాకు సహాయం చేయండి. ఎంతమంది అయితే అడుగుతున్నారు ప్రభు, వారందరి జీవితాలు ఈ ఉదయకాల సమయం యేసయ్యా మీరు మీ కార్యమును జరిగించండి. వారికున్న గడ్డు సమస్యలు, అప్పులు, బాధలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుంచి విడుదలనివ్వండి. మీ కృపలో భద్రపరుచుకోమని యేసయ్యా దయ చూపెట్టమని, వారికి ముందుగా మీరు వెళ్ళి మెట్టగా ఉండే స్థలములను సరళం చేసి వారి జీవితాలు అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేయమని మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.